Balotsav committee తరఫు నుంచి నేను రూపా రుక్మిణిని మాట్లాడుతున్నాను. ఇది 3 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇది 4వ సంవత్సరం జరుగుతున్న Balotsav. 22, 23 తారీఖులలో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈసారి ఘనంగా ఈ కార్యక్రమం ముగిసిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. పిల్లలందరూ కూడా సుమారు 5,000 నుంచి 6,000 మంది పిల్లలు మనకి ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేశారు. సీనియర్స్ అంటే నా 4th class నుంచి మొదలు పెడితే 10th class వరకు పిల్లలు సీనియర్స్, జూనియర్స్, సబ్ జూనియర్స్గా రకరకాల ఈవెంట్స్లలో పార్టిసిపేట్ చేశారు. ఈ ఈవెంట్స్ వచ్చి కూడా అకాడమిక్ ఉన్నాయి, అలాగే కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి. కల్చరల్ యాక్టివిటీస్లో వచ్చేసి ఫోక్ డ్యాన్స్ ఉండింది, అలాగే జాతీయ గీతాలు, I mean దేశభక్తి గీతాల మీద వాళ్ళకి సింగర్స్ రావడము, ఎట్లా ప్రైవేట్ సాంగ్స్ని మిక్స్ చేసుకొని పాడడం మీద, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి కల్చరల్ యాక్టివిటీస్లలో మేము భాగస్వామ్యం చేశాము. అదొకటే కాకుండా ఏకపాత్ర అభినయాలు, ఆ తర్వాత వాళ్ళు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్లో వాళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళకి కావాల్సిన వేషాలన్నీ వేసుకొని వచ్చి వాళ్ళు డైలాగ్స్ పేరెంట్స్, టీచర్స్ కూడా ప్రిపరేషన్ చేయించిన విధానం పిల్లల్ని మమ్మల్ని అయితే చాలా ఆకట్టుకుంది. మేము ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేస్తే బాగుంటుందేమో అనిపించింది. అకాడమిక్ తరఫున వచ్చేసరికి ఈ అకాడమిక్ Balotsav దాంట్లో క్విజ్ కాంపిటీషన్ కి లాస్ట్ ఇయర్ ఓన్లీ 50 రౌండ్స్ మేము చేస్తే ఈ ఇయర్ మేము 80 to 100 rounds చేయాల్సి వచ్చింది. అంటే ఎంత స్ట్రెంగ్త్ పెరిగింది అంటే, సో వీళ్ళు పోటీ తత్వం అనేది పెరుగుతోంది. అయితే ఈ పోటీ తత్వంతో పాటు డ్రాయింగ్ కాంపిటీషన్ కి చిన్న చిన్న పిల్లలు కూడా మేము ఇచ్చిన కాన్సెప్ట్ వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇచ్చినా కూడా వాళ్ళు ఆ 40 మినిట్స్ లో వాళ్ళ ఆలోచన విధానము ఎలాబరేషన్ అయిపోయి వాళ్ళు చాలా ఎలాబరేటెడ్ గా సోషల్ కంటెంట్ తీసుకొని కూడా వాళ్ళు చేయడం అనేది మాకు చాలా అంటే ఆనందంగా ఉంది. పిల్లల ఆలోచన విధానాన్ని తెలుసుకుంటున్నందుకు కొంచెం తృప్తిగాను ఉండింది. అయితే ఇందులో వచ్చేసేసి పిల్లలంతా కంటెంట్ మెయింటైన్ చేయడంలో కానీ ఇందులో మేము సక్సెస్ ఈసారి చాలా బాగా సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాము. ఇందులో Balotsav కమిటీ తరఫు నుంచి నేను చాలా హ్యాపీగా ఉంది. మాకు రమణాచారి గారు దీన్ని ముందు ఉండి నడిపించారు. అశోక్ తేజ గారు మా కమిటీకి కంప్లీట్గా అధ్యక్షత వహించారు. కమిటీ మెంబర్స్ అందరూ కూడా సహకారాలు అందించడము, జడ్జెస్ కూడా వాళ్ళంతట వాళ్ళు ఇండివిజువల్గా వచ్చి హార్ట్ఫుల్గా వాళ్ళ హెల్పింగ్ హ్యాండ్ అందించడము, వాలంటీర్స్గా ఎన్సిసి క్యాండిడేట్స్ రావడము, వేణుగోపాల్ రెడ్డి గారి భారత్ ఇన్స్టిట్యూట్స్ నుంచి, ఇవన్నీ మాకు అందిన సహకారాలు. ఈ Balotsav కమిటీకి సహాయ సహకారాలు అంటే ఈ ప్రోగ్రామ్ రన్ చేయడానికి సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా మా కృతజ్ఞతలు. Thank you.